సినిమా అప్పుడే చూసొచ్చా, చాలా బాగుంది. నాకు సినిమాలు అన్నింటికంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గౌరహరి గారు కొట్టారు, చాలా బాగా కొట్టారు. సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు.
60 కోట్లలో బడ్జెట్ పెట్టి ఇంత గ్రాఫిక్స్, ఇంత బీజిఎం బాగా ఎలివేట్ చేశారంటారా సినిమాని?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ 60 కోట్లలో చేసిన సినిమాలో లేదు. ఈ మధ్యకాలంలో మనం చాలా సినిమాలు చూసాం, విజువల్ ఎఫెక్ట్స్ అవన్నీ కూడా చాలా ఫెయిల్ అయి ఉన్నాయి భారీ బడ్జెట్ పెట్టినప్పుడు కూడా. కానీ ఇది 60 కోట్లు పెట్టి కూడా ఈ రేంజ్ లో విజువల్ ఎఫెక్ట్స్ అనేది మాత్రం నిజంగా విజువల్ వండర్ గా ఉంది. చాలా బాగా అనిపించింది.
తేజ సజ్జ ఇది మూడో సినిమా. మొదటి సినిమా జాంబీ రెడ్డి, రెండో సినిమా హనుమాను, ఇది మీరు మూడోది. ఎలా ఉన్నాయి మూడు సినిమాలు? హ్యాట్రిక్ ఏనంటారా?
హ్యాట్రిక్ అనే చెప్పొచ్చు. జాంబీ రెడ్డి ఎంత ఓకే అనిపించింది. మన హనుమాన్ సినిమాకి వచ్చేటప్పటికి ఆయన బాగా ప్రూవ్ చేసుకున్నారు. ఈ సినిమాతో ఇంక నెక్స్ట్ లెవెల్ స్టాండర్డ్ హీరో కింద అయిపోతారు.
Manchu Manoj villain role first time చేశారు కదా నెగిటివ్ షేడ్ లో, ఎలా అనిపించారు?
బాగా చేశారు, బాగా చేశారండి. ఆయన నెగిటివ్ సైడ్స్ ఇంకా చేయొచ్చు అని కూడా అనిపిస్తుంది. మనకి మంచి విలన్ కూడా దొరికాడు. ఇంకా బాగా
అంటే మరో జగపతి బాబు మనోజ్ కూడా తయారవుతారంటారా?
అలా అని చెప్పలేము కానీ ఇంకా డిఫరెంట్, అంటే యంగ్ కదా ఈయన. జగపతి బాబు గారికి మనం కొంచెం ఆయన పెద్ద అయినా ఆ తరహాలో ఉంటుంది. ఈయన యంగ్ కాబట్టి యంగ్ విలన్స్ కూడా ఇప్పుడున్న ఈ జనరేషన్స్ మనకి చాలా అవసరం. సో ఆ విధంగా ఈయన మంచి విలన్ గా తయారవుతాడు. మనకి విజయ్ సేతుపతి ఆ రేంజ్ విలన్ తెలుగులోకి వచ్చే విధంగా అవుతాడు.
ఇప్పుడు ఈ సినిమాలో గ్రాఫిక్స్ కొంత తప్పుగా ఉన్నాయి, బాగోలేదని చెప్పి చాలా మంది వైరల్ చేశారు, మీరేమంటారు వాటికి?
లేదు లేదు లేదు, గ్రాఫిక్స్ విషయంలో కానీ మ్యూజిక్ విషయంలో కానీ ఈ సినిమాలో అసలు ఎటువంటి లోపం లేదు.
సినిమాలో మెయిన్ విలన్ కింద రానా దగ్గుబాటి ఉన్నారని చెప్పి ఒక పోస్ట్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, నిజమేనంటారు అది?
యాక్చువల్గా రానా ఉన్నారని చెప్పేసి అన్నారు, కాబట్టి సినిమాలో అయితే ఎక్కడ మనకు కనిపించలేదు. మేబీ అది వాళ్ళు ఏమన్నా అవాయిడ్ చేశారో మనకు తెలియదు, కానీ సినిమాలో ఆయన లేడు.
క్లైమాక్స్ ఎలా ఉందన్న?
క్లైమాక్స్ అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
పాటలు
పాటలు అసలు మనం పేరే పెట్టాల్సిన అవసరం లేదు, చాలా బాగున్నాయి. హనుమాన్ మ్యూజిక్ డైరెక్టర్ గౌరీహరి గారే ఆ సినిమాకి ఏ విధంగా చేశారో ఈ సినిమా కూడా అంతే అద్భుతంగా చేశారు. కాకపోతే నేను చాలా డిసప్పాయింట్ అయింది ఏంటంటే వైబ్ ఉంది సాంగ్ ఉంది కదా, అది అంత వైరల్ అయింది, మొత్తం ఉర్రూతలూగిపోయింది. మేము చాలా దాన్ని చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా ఎక్సైటెడ్, చాలా రీల్స్ చూశాను నేను. నెంబర్ ఆఫ్ రీల్స్ చూస్తుంటే వైబ్ ఉంది వైబ్ ఉంది వైబ్ ఉంది అని. కానీ అది సినిమాలో లేకపోవడం మాత్రం డిసప్పాయింటింగ్ అనిపించింది. వాళ్ళు ఎందుకు అది పెట్టలేకపోయారో తెలియదు. నా రిక్వెస్ట్ ఏంటంటే కుదిరితే రేపటి నుంచో లేకపోతే 2-3 డేస్ లో ఆ వైబ్ ఉంది సాంగ్ మాత్రం యాడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓవరాల్ గా మిరాయి గురించి ఏం చెప్తారు మీరైతే?
Mirai super hit cinema, Hanuman లాగే ఇది కూడా మంచి సినిమా అని నేను నా నమ్మకం.
5కి రేటింగ్ ఎలా ఇస్తారు?
5కి 4.
తేజ సజ్జ ఇప్పుడు ఇండస్ట్రీని ఊచకోత కోయిస్తున్నాడు. ఇది రెండో సినిమా, ఇంకా రెండు సినిమాలు ఇలాగైనా పడ్డాయి అనుకో, ఇంకొక రెండు సినిమాలు టాప్ 10 హీరో జాబితాలో పక్కా కూర్చుంటాడు భయ తేజ సజ్జ. ఎందుకంటే ఇతను స్టోరీలు ఇలాంటివి వస్తున్నా కానీ ఈయన ఎంచుకునే కథ విధానం చాలా బాగుంది భయ, చాలా బాగుంది. ఈ సినిమా వచ్చేసి యూత్కి కొత్త జనరేషన్ సినిమా, ముసలి వాళ్లకు పురాతనమైన కథ, దేవుళ్ళ స్టోరీ అంటే చూపెట్టగల సత్తా ఉన్న సినిమా ఇది. ఈ సినిమా కంపల్సరీ 2 సార్లు చూడొచ్చు. మళ్ళీ సండే వచ్చినప్పుడు నాకేమన్నా సెలవు వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి చూస్తా సినిమా, అంత బాగుంది.
మంచు మనోజ్ విలన్ రోల్ ఎలా ఉంది?
ఎందుకంటే 60 కోట్లతోటి 200 కోట్లు పెట్టిన సినిమాలు కూడా నిలబడని సినిమాలకు ఈ సినిమా పోటీ అని కంపల్సరీ గుద్దినట్టు చెప్తాను భయ, ఈ cinema compulsory.
Manchu Manoj villain role ఎలా ఉందన్న?
మంచు మనోజ్ మోహన్ బాబు ఫ్యామిలీలో మంచు విష్ణు మొన్న పరువు తీస్తే మంచు మనోజ్ ఇప్పుడు ఇతనికి హీరోయిజం కాదు విలనిజం ఉందని ప్రూవ్ చేసి మంచు ఫ్యామిలీని నిలబెట్టిన వ్యక్తి అంటే మనోజే భయ. మనోజు విలనిజంలో ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి ఒక కొత్త విలన్ దొరికాడు. కంపల్సరీ ఇతనికి రేపటి నుండి ఆఫర్లే ఆఫర్లు.
ఇంకో
అంత బాగా చేశాడు. అంత బాగా చేయడం కాదు, ఈ సినిమా స్టోరీలో అలా అతన్ని మిక్స్ అయ్యి అతన్ని విలనిజం నెంబర్ 1 స్థాయికి తెచ్చింది ఈ సినిమా.
మిరాయి సినిమా ఎలా ఉందన్న
ఈ సినిమా స్టోరీనే మెచ్చుకోవాలి, సినిమా మొత్తం స్టోరీ.
ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్గా సినిమా వచ్చేసి ఇది దేవుళ్ళ సినిమా కాబట్టి అందులో చాలా బాగా అర్థమయ్యేలా తీశాడు. 60 కోట్లలో తీశాడు కాబట్టి 5 out of 4 ఇస్తానన్న. చాలా బాగుంది. చాలా సినిమాలో గ్రాఫిక్స్ అన్ని సినిమాల్లాగా ఓవర్ ఏం పెట్టలేదు, పెట్టాల్సినవి పెట్టాడు, దేవునికి సంబంధించినవి పెట్టాడు, అందులో గెలిచాడు తేజ సజ్జా.
సినిమా గ్రాఫిక్స్ బీజిఎం ఎలా ఉన్నాయి?
డైరెక్టర్ కూడా 60 కోట్లతోని ఇంత బాగా తీయచ్చని డైరెక్టర్ ప్రూవ్ చేసుకున్నాడు. ఆ డైరెక్టర్ని మెచ్చుకోవాలి. 60 కోట్లతోని 600 కోట్లు కొట్టేశాడు భయ్య.
Right, thank you.